జైశ్రీరామ్. రాయలసీమ గడ్డ మీద ఉన్న మహాక్షేత్రం యాగంటి. కర్నూలు జిల్లాలో బ్రహ్మంగారు నివసించిన బనగానపల్లి గ్రామానికి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రమే యాగంటి. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపజేసే పుణ్యక్షేత్రాల్లో యాగంటి ఒకటి. పురాతన చారిత్రక ఆలయాలు అనేకం. ఇక్కడ నంది విగ్రహం పెరుగుతూ ఉంది. యాగంటి దేవాలయంలో దేశంలో చాలా ప్రసిద్ధి చెందిన ఆలయము. యాగంటి నంది విగ్రహము చరిత్ర. యాగంటి క్షేత్రంలో ప్రధాన ఆలయంలో శ్రీ ఉమామహేశ్వరుని లింగం ఉన్నది. తొలుత ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని కట్టారని, కానీ తయారైన విగ్రహంలో చిన్న లోపం ఉన్నందున వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించలేదని స్వయంభుగా ఆ చుట్టుపక్కల వెలిసిన ఉమామహేశ్వర స్వామి వారిని తీసుకువచ్చి ఆలయంలో ప్రతిష్ఠించారని ఒక కథ ప్రచారంలో ఉన్నది. లోపభూయిష్టమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ప్రధాన ఆలయానికి పక్కనే కొండపైన సహజ సిద్ధంగా ఉన్న గుహలో ఇప్పటికీ దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న పుష్కరిణిలోనికి నీరు నంది నోటి నుండి వస్తూ ఉంటుంది. అగస్త్య పుష్కరిణి కోనేరు ప్రకృతి ఒడిలో పుట్టిన జలధార పర్వత సానువుల్లో ప్రవహించి ఆలయ ప్రాంగణంలోకి కోనేరులో చేరుతుంది. ఈ కోనేరులో అగస్త్యుడు స్నానం ఆచరించిన కారణంగా దీనిని అగస్త్య పుష్కరిణి అని అంటారు. ఏ కాలంలోనైనా పుష్కరిణిలోని నీరు ఒకే మట్టంలో ఉండటం విశేషం. ఇందులోని నీటికి ఔషధ గుణాలు ఉన్నాయని, ఇందులో స్నానం ఆచరిస్తే సర్వరోగాలు నయమవుతాయని నమ్మకం. పుష్కరిణి నుండి ఆలయానికి వెళ్ళడానికి సోపాన మార్గం ఉన్నది. ప్రధాన గోపురం ఐదు అంతస్తులు కలిగి ఉన్నది. దీన్ని దాటగానే రంగమంటపం, ముఖమంటపం, అంతరాళం ఉన్నాయి. గర్భాలయములో లింగ రూపంపై ఉమామహేశ్వరుల రూపాలు కూడా ఉన్నాయి. శ్రీ పోతలూరి వీరబ్రహ్మం గారు రచించిన కాలజ్ఞానంలో యాగంటి బసవన్న రోజురోజుకి పెరుగుతూ ఉన్నాడని అన్నాడు. సహజ సిద్ధమైన అగస్త్యముని గుహ. యాగంటిలో సహజ సిద్ధంగా ఏర్పడిన కొండ గుహలు ఆశ్చర్యచకితులను చేస్తాయి. వెంకటేశ్వర స్వామి గుహలో అగస్త్య మహర్షి శ్రీ వెంకటేశ్వర స్వామిని విగ్రహం ప్రతిష్ఠించాడు. ఇక్కడున్న వెంకటేశ్వరుడు భక్తుల పూజలను అందుకుంటున్నాడు. ఆ పక్కనే ఇంకో గుహలో బ్రహ్మం గారు కొంతకాలం నివసించారని, శిష్యులకు జ్ఞానోపదేశం చేశాడని భక్తులు నమ్ముతారు. దీనిని శంకర గుహ, రోకళ్ళ గుహ అని కూడా అంటారు. యాగంటిలో వసతి సౌకర్యాలు లేవు. దగ్గర ఉన్న బనగానపల్లిలో వసతులు ఉన్నాయి. ఈ క్షేత్రం కర్నూలు నుండి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నది. కర్నూలు, బనగానపల్లి, నంద్యాల నుండి యాగంటి క్షేత్రానికి బస్సు సౌకర్యం ఉన్నది. యాగంటి బసవన్న. ఇక ఇక్కడి ముఖ మంటపంలో స్వయంభుగా వెలిసిన బసవన్న విగ్రహములో జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది. దానిని చూడగానే లేచి రంకె వేయడానికి సిద్ధంగా ఉన్న ఉంటుందేమో అనిపిస్తుంది. ఈ బసవన్న అంతకంతకు పెరిగిపోతూ ఉండడం, పురావస్తు శాఖ కూడా ఈ విషయాన్ని నిర్ధారణ చేయడంతో మరింత మహిమాన్వితంగా మహిమాన్వితంగా అయినదిగా వెలుగొందుతుంది. కలియుగ అనంతంలో యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ప్రస్తావించబడి ఉంది. యుగాంతంతో ముడిపడి ఉన్న ప్రత్యేకత యాగంటి బసవన్నకు ఉంది. కాకులకు శాపం. ఇక యాగంటిలో కాకి కనిపించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇంతకు సంబంధించిన కథ ఒకటి ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని దర్శించిన అగస్త్య మహర్షి అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠిస్తే బాగుంటుందని భావించాడు. ఆయన ఆ విగ్రహాన్ని మలుస్తూ ఉండగా చేతి బొటన వేలికి గాయం అయినదట. తన సంకల్పంలో లోపమేమో అని సందేహం తలెత్తడంతో వెంకటేశ్వర స్వామి గురించి తపస్సు చేశాడు. ఆ సమయంలో కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించడంతో అవి ఆ ప్రాంతంలో సంచరించకుండా నిషేధాన్ని విధిస్తూ శపించాడట. అందువల్లనే ఇక్కడ కాకులు కనిపించవని చెబుతూ ఉంటారు. ఈ క్షేత్రం కర్నూలు నుండి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నది. కర్నూలు, బనగానపల్లి, నంద్యాల నుండి యాగంటి క్షేత్రానికి బస్సు సౌకర్యం కలదు. రాజ రాయలసీమ టి రాయలసీమ విమోచన సమితి. జై సాయిరామ్.